నా పేరు గోదా జాన్ పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే పల్నాడు జిల్లా పర్యటనలో భాగంగా మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఈరోజు వినుకొండ రావడం జరిగింది. దానిలో భాగంగా వినుకొండ నియోజకవర్గ కమిటీ జిల్లా ఉపాధ్యక్షులు కోండ్రు విజయ్, అలాగే నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వరరావు అధ్యక్షత సమావేశం, నియోజకవర్గ మండల నాయకుల సమావేశం జరిగింది. ముఖ్య ఉద్దేశం, రానున్న ఎన్నికల్లో, గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడానికి మాలలు మెజారిటీగా ఈ రాష్ట్రంలో ఉండబడేటటువంటి మాలలు ఏ విధంగా కృషి చేశారో, అధికారంలోకి వచ్చిన తర్వాత మాలల మీద ఏ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాడులు చేసిందో, ఆ దాడులకు వ్యతిరేకంగా మళ్ళా తిరిగి ఈ రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే పందాలో మాలల్ని ఓటు బ్యాంక్ రూపంలో వాడుకోవాలని, మాలల్ని ఏ విధంగా అయితే గతంలో తోటా త్రిమూర్తులు శిరోమండనం దగ్గర నుండి, అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యం మీద అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు కానీ, లేకపోతే డాక్టర్ సుధాకర్ కానీ పలు రకాల దాడులు మహిళల మీద, రమ్య అనేటటువంటి ఒక మహిళ మీద గుంటూరు జిల్లా హెడ్ క్వార్టర్లో ఆగస్టు 15 రోజునే ఏ విధంగా చంపబడిందో, ఇలాంటి దాడులు జరిగినటువంటి నేపథ్యంలో తిరిగి మరలా రాష్ట్ర ముఖ్యమంత్రి నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు, నా బీసీలు అని చెప్తూ మళ్ళా అదే పందాలో మళ్ళా అధికారంలో రావాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని తిప్పికొట్టడానికి ఈరోజు మాల మహానాడు రాష్ట్ర కమిటీ తీర్మానం చేస్తూ ఉంది. ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో, ఈ వినుకొండ నియోజకవర్గంలో ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలని చెప్తా ఉన్నామంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండబడినటువంటి ప్రజాప్రతినిధులంతా ఓ పక్క మాలా మాదిగల మీద దాడులు చేస్తూ, మరో పక్క మాలా మాదిగల మహిళల మీద అత్యాచారాలు చేస్తూ, మరో పక్క దళితులకు సంబంధించినటువంటి భూముల్ని ఆక్రమించి, ప్రభుత్వ భూములను ఆక్రమించి, ఇదే నియోజకవర్గంలో శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు ప్రభుత్వ భూములను ఆక్రమించి అదేమనంటే అడిగినటువంటి ప్రజా సంఘాలని చిల్లర నాయకులుగా మాట్లాడేటటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఎటువంటి వ్యక్తులకి ఈరోజు ఎమ్మెల్యేలుగా టికెట్లు ఇస్తున్నారంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి మీడియా ముందు మాట్లాడేటటువంటి ఏ విధంగా మాట్లాడాలి, సభ్య సమాజం ఏ విధంగా తలెత్తుకొని ఉండాలి, ఏ విధంగా సభ్య సమాజంలో ఒక వ్యక్తిని మరో వ్యక్తి గౌరవించే విధంగా మాట్లాడాలనే తీరు కూడా తెలియనటువంటి ఈ శాసనసభ్యులు, వినుకొండ శాసనసభ్యులు తీరు ఈరోజు గత వారం రోజుల క్రితం చూస్తే మీడియా ముందు మాట్లాడినటువంటి తీరు. ఇటువంటి వ్యక్తులకు టికెట్లు ఇచ్చి గతంలో మేము 175 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించారని మాట్లాడితే ఎవరైతే మాట్లాడినటువంటి నాయకులు ఉన్నారో ఆ యొక్క మండలం, ఆ యొక్క గ్రామంలోనే ఎస్సీలు నివసించే భూములు కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఆ భూములు కూడా, ఆ ఇళ్ళు కూడా పీకేయాలని మాట్లాడిన సందర్భం ఈరోజు తహసీల్దార్ వల్ల మేము చూసాం.